హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు మనము చెప్పుకోబోయే పాఠం వచ్చేసి పదవ తరగతిలో ప్రకృతి సందేశము. ప్రకృతి సందేశం. మరి ఈ పాఠాన్ని నేను ఇప్పుడు చిత్రాల ద్వారా చాలా సులభంగా మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. సీడీ గ్రేడ్ పిల్లలు ఈ విధంగా చిత్రాల ద్వారా కానీ పాఠాంశాలు నేర్చుకున్నట్టయితే సులభంగా సొంత మాటల్లో పరీక్షల్లో రాయగలరనమాట. అందుకోసమని నేను ఇప్పుడు ప్రకృతి సందేశము అనేటువంటి పాఠాన్ని చిత్రాల ద్వారా బోధిస్తున్నాను. ఏది మంచి ఏది చెడు అని మీకు ఎవరు చెప్తారు? కరెక్ట్, ఎవరు చెప్తారు? తల్లిదండ్రులు, తరువాత వచ్చేసి గురువులు, అంతే కదా. ఎవరికైనా సరే తన జీవితంలో ఏది మంచి ఏది చెడు అనేటువంటి దాని గురించి చెప్పేది మొట్టమొదట మనకు మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, తరువాత గురువులు. వీరిద్దరే మనకు ఏది మంచి ఏది చెడు అనేటువంటి విషయాల గురించి మనకు చెప్తారు. అలాగే మనకు మంచి మంచి విషయాలు సందేశాలు ఎవరు చెప్తారు? ఇందాకైతే ఏది మంచి ఏది చెడు అనేది తల్లిదండ్రులు గురువులు చెప్తారు అన్నాము. మరి మంచి మంచి విషయాలు ఎవరు చెప్తారు? మీ అందరికి తెలిసిందే, ఇంట్లో ఉంటారు కదండి పెద్దవాళ్ళు, తర్వాత ముసలి వాళ్ళు. చూసారా, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు మనకు మంచి మంచి విషయాల గురించి ప్రతి ఒక్కరికి కూడా బోధిస్తూ ఉంటారు. అంటే కేవలం మనుషులే కాకుండా, అంటే కేవలం మనుషులే కాదు, మాటలు రానటువంటి మూగజీవులు కూడా తమ పిల్లలకు ఎన్నో విషయాలను నేర్పిస్తాయి. కేవలం మనుషులే కాదు, మాటలు రానటువంటి మూగజీవులు, ఈ మూగజీవులు కూడా తమ యొక్క పిల్లలకు ఎన్నో విషయాలను నేర్పిస్తాయి. మనం బాగా గమనించినట్లయితే ప్రకృతి అనేది ఒక పాఠశాల అని చెప్పవచ్చు, అంతే కదండి. మనం ఎందుకంటే పాఠశాలలో మనకు తెలియని ఎన్నో విషయాల్ని మనము నేర్చుకుంటాము. అలాగనే ప్రకృతిలో కూడా ప్రతి మానవుడు చాలా విషయాల గురించి తెలుసుకుంటాడనమాట. కాబట్టి ఇక్కడ మనం పాఠశాలను ప్రకృతితో పోల్చడము జరిగింది. అందుకోసమనే మనము ఏమంటున్నాము, బాగా గమనించినట్లయితే ప్రకృతి అనేది ఏంటిది? ఒక పాఠశాల.
ఎందుకంటే పాఠశాలలో గురువులు విద్యార్థులకు ఏం చేస్తారు? తెలియని ఎన్నో విషయాలను బోధిస్తారన్నమాట. కాబట్టి అలాగనే ఈ ప్రకృతి కూడా మనుషులకు ఎన్నో సందేశాలను ఇస్తుంది. అంతే కదా, తెలియని విషయాలని గురువులు పిల్లలకు ఏ విధంగా అయితే బోధిస్తారో అలాగనే ఈ ప్రకృతి కూడా మనుషులకు ఏం నేర్పిస్తాయి? ఎన్నో సందేశాలను ఇస్తూ ఉంటాయన్నమాట. అందుకోసమనే ప్రకృతి అనేది ఒక పాఠశాల అని చెప్పడము జరిగింది. అంతేకాదు, ప్రకృతి అంటే ఈ భూమిపై నివసించేటటువంటి చరాచర జీవులు. ఇంతకీ ప్రకృతి అంటే ఏమి లేదు, ఈ భూమిపై నివసించేటటువంటి చరాచర జీవులు. ఏముంటాయి భూమిపైన? పక్షులుంటాయి, జంతువులుంటాయి, చెట్లుంటాయి, పుట్టలు, ఇవన్నిటినీ కలిపి ఏమంటాము? ప్రకృతి అని అంటాము. అర్థమవుతుందా అండి? ఏమి లేదు, ప్రకృతి అంటే ఈ భూమిపై నివసించే చరాచర జీవులు, అంటే పక్షులు, జంతువులు, చెట్లు, పుట్టలు, ఇవన్నీ కలిపి మనం ప్రకృతి అని అంటున్నాము. అనాది నుండి నేటి వరకు కూడా మానవుడు ఈ ప్రకృతి నుండి ఎంతో నేర్చుకుంటున్నాడు. అంతేకాదు, నేటికి కూడా నేర్చుకుంటూనే ఉన్నాడు. ఇంతకు ఈ ప్రకృతి అనేది మనుషులకు ఏమి సందేశం ఇస్తుంది అనే దాని గురించి ఇప్పుడు మనము చెప్పుకుందామా? మనకు మొట్టమొదట పాఠంలో చదవండి ఆలోచించి చెప్పండి అనే దానిలో మనకేమిచ్చారు? కోడి కుంపటి దింపుకొని అనేటువంటి పద్యాన్ని గుర్రం జాషువా రాసినటువంటి పద్యాన్ని ఇవ్వడము జరిగింది. ఇంతకీ కోడి కుంపటి దింపుకొని అనే పద్యానికి భావం ఏమంటే ఏమి లేదు, ప్రతి ఉదయం కూడా కోడి, ఇక్కడ చూసారా కోడి ఉంది కదా, ప్రతి ఉదయం కూడా కోడి తన పిల్లలకు గింజలను ఎలా ఏరుకోవడమో ఎలా ఏరుకోవాలో నేర్పిస్తుంది. అంతేకాదు, పక్కన ఇంకొక చిత్రం ఉంది కదా, ఎవరిక్కడ? జింక కదా. ఆడ జింక తనకు పుట్టినటువంటి పిల్లలకు తనతో పాటు చెంగు చెంగున ఎలా ఎగరాలో నేర్పిస్తుంది. తర్వాత ఇక్కడ ఏముంది? ఒక తీగ ఉంది కదా. తర్వాత మరొక పక్కన ఇంకొక తీగ, పుట్ అప్పుడే పుట్టినటువంటి తీగ, పసికు తీగ ఉంది కదా. అంటే ఇదేం చెప్తుంది? ముందుగా పుట్టినటువంటి తీగ తన వెనుక పుట్టినటువంటి పసి తీగకు పందిరి పైకి పాకడం ఎలాగో నేర్పుతుంది.
ఇక్కడ చూడండి, నడవడం వచ్చినటువంటి పిల్లవాడికి తన తమ్మునికి ఏ విధంగా నడవాలో నడకను నేర్పించడము జరుగుతుంది. అర్థమైందా? ఏమీ లేదు, ఈ చిత్రాన్ని బాగా గమనించండి. అంటే మనుషులే కాదు, మూగజీవులు కూడా తమ పిల్లలకు ఏ విధంగా బోధన చేస్తున్నాయో ఇక్కడ మనకి ఈ చిత్రాల ద్వారా తెలుస్తుంది. మొదటి చిత్రంలో కోడి ఏం చేస్తుంది? తన పిల్లలకు గింజలను ఎలా ఏరుకొని తినాలి అనేదాన్ని నేర్పిస్తూ ఉందన్నమాట. తర్వాత జింక, ఆడజింక ఏం చేస్తుంది? పుట్టినటువంటి బిడ్డకు ఏ విధంగా చెంగు చెంగున ఎగరాలో నేర్పిస్తుంది. పక్కనేముంది? తీగ. అంటే ముందు పుట్టినటువంటి తీగకు తర్వాత పుట్టిన తీగ పందిరిని ఎలా పాకాలో నేర్పిస్తుంది. తర్వాత అన్న తన తమ్ముడికి ఏ విధంగా నడవాలో నడకను నేర్పించడము ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే మీకు దీన్ని బట్టి ఏమర్థమైంది అంటే ఇక్కడ మనకు పిల్లవాడు తన తమ్ముడికి ప్రేమతో చిన్న చిన్న అడుగులు వేయడం నేర్పుతున్నాడని చెప్పాను కదా. అంటే ఈ నాలుగు చిత్రాలు చూడడం ద్వారా మీకు ఏం తెలుస్తుంది? ఏమీ లేదు, ప్రకృతి మొత్తము కూడా గురు భావనతో ముడిపడి ఉంది. అంతే కదండి. గురువు లేని ప్రదేశము దీపం లేని ఇల్లు వంటిది అని అంటారు. కాబట్టి గురువుల నోటి మాటలకు చాలా గొప్పతనం అనేది ఉందన్నమాట. అంటే ఇక్కడ ప్రకృతి కూడా ఒక గురువే కాబట్టి ప్రకృతిలో నివసించేటటువంటి ప్రాణులు కూడా ఎన్నో విషయాలను తమ పిల్లలకు మనుషుల వలె నేర్పిస్తూ ఉన్నాయి అనేది మనకి ఇక్కడ అర్థం కావాలి. కోడి కుంపటి దింపుకొని అనేటువంటి పద్యం ద్వారా కవి ఏం చెప్తున్నాడు అంటే ఏమి లేదు, ప్రకృతిలో నివసించే జీవులు ఒకదాని నుండి ఒకటి నేర్చుకుంటున్నాయి. అర్థమవుతుందా? ప్రకృతిలో నివసించే జీవులు ఒకదాని నుండి ఒకటి నేర్చుకోవడం అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ అని చెప్పవచ్చు. ఈ పద్యం ద్వారా కవి ఈ అద్భుతాన్ని చాలా చక్కగా వర్ణించారు. ప్రకృతి ద్వారా మనం ఏ ఏ విషయాలు నేర్చుకోవచ్చు చెప్పండి? ప్రకృతి ద్వారా మనం ఏ ఏ విషయాలు నేర్చుకోవచ్చు? ప్రకృతి అనేది ఒక అద్భుతమైనటువంటి పాఠశాల. పక్షులు, జంతువులు, చెట్లు, పెద్దలు ప్రతి ఒక్కరూ మనకు జీవన నైపుణ్యాన్ని నేర్పించే గురువులు. అంతే కదండి. చూసారా, ప్రకృతి అనేది ఒక పాఠశాల. తర్వాత పక్షులు, జంతువులు, చెట్లు, తర్వాత పెద్దలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మనకు జీవన నైపుణ్యాలను నేర్పించేటటువంటి గురువులు అని చెప్పచ్చు. చివరి ప్రశ్న, విశ్వాసానికి గురువుగా దేనిని భావిస్తారు? విన్నారు కదా ఇంతసేపు, మరి చెప్పండి, విశ్వాసానికి గురువుగా ఎవరిని చెప్పొచ్చు? విశ్వంలో ఉన్నటువంటి ప్రతిదానికి కూడా ప్రకృతిని గురువుగా భావిస్తారు, అంతే కదా. మనం ప్రతిదీ కూడా ప్రకృతి నుంచి నేర్చుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనకు విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గురువు ఎవరంటే ప్రకృతి అనే చెప్పాలి. ఇప్పుడు ప్రకృతి సందేశము యొక్క పాఠం యొక్క ఉద్దేశం ఏంటో తెలుసుకుందాము. ఏమీ లేదు, ఇంతకు ఈ పాఠం పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రకృతి మానవునికి చక్కటి పాఠశాల, అంతే కదా. చక్కని పాఠశాల ప్రకృతి అనేది. మరి ఆనాదిగా మానవుడు ఏం చేస్తున్నాడు? ప్రకృతి నుంచి ఎంతో నేర్చుకుంటున్నాడు. నేటికి కూడా ఏం చేస్తున్నాడు? ఇంకా ప్రకృతి నుంచి నేర్చుకుంటూనే ఉన్నాడు. ప్రకృతిలో ఉన్నటువంటి చెట్టు, పుట్ట ఇలా ప్రతిదీ కూడా ఏం చేస్తుంది? మనిషికి ఎన్నో సందేశాలని ఇస్తుంది. వాటిని విద్యార్థులకు తెలియజేయడమే కాకుండా విద్యార్థులు ప్రకృతిని కాపాడుకోవాలి అని చెప్పడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. అర్థమైందా పిల్లలు? ఏమి లేదు, ఇక్కడ ప్రకృతి అనేది ఒక పాఠశాల. ఈ ప్రకృతిలో ఉండేటువంటి చెట్లు, పుట్టలు ఇలా ప్రతిదీ కూడా మనిషికి ఎన్నో సందేశాలని ఇస్తుంది. కాబట్టి విద్యార్థులైనటువంటి మీరు ఈ ప్రకృతిని కాపాడుకోవాలి, ప్రకృతిని నాశనం చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే మనకు ఈ ప్రకృతి సందేశం అనేటువంటి పాఠాన్ని పెట్టడము జరిగింది. ప్రకృతి సందేశము అనేటువంటి పాఠాన్ని రాసినటువంటి కవి గురించి ఇప్పుడు మనము చెప్పుకుందాము. ప్రకృతి సందేశము పాఠ్యభాగ కవి వచ్చేసి Y C V Reddy. Y C V Reddy. Y C V Reddy అంటే యమ్మనూరు చిన వెంకట రెడ్డి. యమ్మనూరు చిన వెంకట రెడ్డి. ఈ వైసివి రెడ్డి యొక్క తల్లిదండ్రులు వచ్చేసి లక్ష్మమ్మ కొండారెడ్డి. లక్ష్మమ్మ కొండారెడ్డి. ఈ వైసివి రెడ్డి గారు ఏ జిల్లాలో జన్మించారంటే వైఎస్ఆర్ జిల్లా. ఏ జిల్లా వైఎస్ఆర్ జిల్లా? కడప జిల్లా కదా. మరి కడప జిల్లాలోని బోనాల గ్రామంలో జన్మించారు. కడప జిల్లాలోని బోనాల గ్రామంలో జన్మించారు. ఇతని యొక్క రచనలు వచ్చేసి తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూర, రేఖ, దక్షిణ నీలము, వైజయంతి, పారిజాతము మొదలగు చేశాడనమాట. తర్వాత ఈయన పుట్టినటువంటి కాలం చెప్పుకుంటే ఇరవై ఆరు మూడు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో జన్మించారు. మరణించడం మాత్రము ఎనిమిది పది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరణించారు. మరి వైసీవీ రెడ్డి గారి యొక్క ప్రత్యేకతలు ఏమంటే అభ్యుదయ కవిగా, రచయితగా ఎంతో పేరుని పొందాడనమాట. ప్రస్తుత పాఠ్యభాగం వీరి సమగ్ర సాహిత్యం నుండి స్వీకరించబడింది. మనకు పద్య భాగం నుంచి కవి పరిచయాలు ఖచ్చితంగా ఎగ్జామ్కి వస్తాయి కాబట్టి మనం మరొకసారి ప్రకృతి సందేశము అనే పాఠ్యభాగ కవి గురించి మరొకసారి చెప్పుకుందాము. కవి పరిచయము ఎవరు రాశారు చెప్పండి? వైసీవి రెడ్డి. వైసీవి రెడ్డి అంటే ఎవరు? యమ్మనూరు చిన్న వెంకట రెడ్డి. ఇతని యొక్క తల్లిదండ్రులు వచ్చేసి లక్ష్మమ్మ కొండారెడ్డి. ఇతను జన్మించినటువంటి స్థలం వచ్చేసి కడప జిల్లాలోని బోనాల గ్రామం. ఇతని యొక్క రచనలు వచ్చేసి తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూర, రేఖ, దక్షిణ నీలము, వైజయంతి, పారిజాతం. ఇక్కడ మీకు ఈ కావ్యాలు ఇవన్నీ అన్నమాట. మీరు అన్నీ ఆడవాళ్ళ పేర్లే చాలా పట్టుకున్నాయి కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి కాలం. కాలం వచ్చేసి ఎప్పుడు పుట్టాడైనా? ఇరవై ఆరు మూడు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో జన్మించారు. మరణం వచ్చేసి ఎనిమిది పది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరణించారు. ఇతని యొక్క ప్రత్యేకతలు వచ్చేసి అభ్యుదయ కవిగా, రచయితగా పేరు పొందారు. ప్రస్తుతం మనం చెప్పుకుంటున్న పాఠం ఏది? ప్రకృతి సందేశం కదా. మరి ప్రస్తుత పాఠ్యభాగము వీరి సమగ్ర సాహిత్యము నుండి స్వీకరించడము జరిగింది. మరి ఈ ప్రకృతి సందేశం యొక్క ప్రక్రియ గేయం గురించి చెప్పుకుందాం. ప్రక్రియ వచ్చేసి ఏది? ప్రకృతి సందేశం యొక్క ప్రక్రియ గేయం అన్నమాట. గేయ కవితలో ఉంటుంది. ఇంతకీ గేయ కవిత అంటే ఎలా అంటే, గేయ కవిత అనేది పాడడానికి లయబద్ధంగా, చదవడానికి వీలైనదన్నమాట. అంతే కదా. గేయం అంటేనే మీరు ఎన్నో గేయాలు పాడింటారు, పాడుతుంటారు కదా. మరి ఇవి ఎలా ఉంటాయి? పాడడానికి చాలా లయబద్ధంగా ఉంటాయి, చదవడానికి వీలుగా ఉంటుంది. గేయంలో లేదా గేయ కవితలో శబ్ద సంబంధమైనటువంటి లయ అనేది ఉంటుంది. అంతే కదా. ఒక పాటలాగా పాడుకుంటుంటాం కాబట్టి మనకు అక్కడ శబ్ద లయం అనేది ఉంటుందన్నమాట. అందువల్ల గానయోగ్యంగా ఉంటుంది. గేయంలో మాత్రాగణాలు ఉంటాయి. దీనిలో ఏ వస్తువైనా సరే వర్ణించి చెప్పవచ్చు. మనకు ప్రక్రియలు పద్యభాగం నుంచి రావు కాబట్టి మనకంత రెండోసారి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనము ఈ ప్రకృతి సందేశము పాఠ్యభాగంలో ఉన్నటువంటి పద్యాలకు భావాలను కూడా చెప్పుకుందాము. ఇప్పుడు మనము ప్రకృతి సందేశము అనేటువంటి పాఠంలో ఉన్నటువంటి భావంని, దాని యొక్క సారాంశంని చెప్పుకుందాము. గిరిధరి ముకుర కందర సరోవరములను అనేటువంటి పద్యం ఉంది కదా, మరి దాని యొక్క భావం ఏమిటో ఇప్పుడు మనము చెప్పుకుందాము. కొండల దగ్గర ఉన్నటువంటి సరస్సులను ఏమంటారు? గిరిధరి సరోవరాలు అంటారు. చూసారా, ఈ కొండల మధ్యన దగ్గరగా ఉన్నటువంటి సరస్సులను, కొండలకు దగ్గరగా ఉన్నటువంటి సరస్సులను ఏమంటారు? గిరిధరి సరోవరములు. గిరి అంటేనే కొండ అని తెలుసు మీకు, దరి అంటే ఏమి? దగ్గరగా, సమీపంలో. కాబట్టి మనకు కొండల దగ్గర ఉన్నటువంటి సరస్సులను గిరిధరి సరోవరములు అంటారు. వీటిని మనము నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాము.